హాయ్ ఫ్రెండ్స్, నేను హెర్బల్ లైఫ్లో వెల్నెస్ కోచ్ని. చాలామందికి గైడ్ చేశాను, చాలామందికి ఆరోగ్యాలు వచ్చేలా చేశాను అనమాట. కన్సీవ్ అవుతారు అంటే మన దగ్గర సెల్యులార్ ఫుడ్ అనమాట. ఆ న్యూట్రిషన్ అనేది తీసుకుంటూ డైట్ చేస్తూ మనకి ఎంత క్యాలరీస్ కావాలి మన బాడీకి దాన్ని బట్టి మనం డైట్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అంతేకాదు మాది బోటిక్, బట్టల షాపు అండ్ ఫ్యాన్సీ షాపు అంతా ఉంటున్నాయి అన్నమాట మా దగ్గర. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు హెల్త్ కావాలి అంటే నన్ను సంప్రదించండి. నా phone number nine six five two four three four five two seven. చాలా మంచి హెల్త్ వస్తుంది. షుగర్కి కానీ, బీపీకి కానీ, థైరాయిడ్కి కానీ ఎనీ హెల్త్ ఇష్యూస్ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. చాలా బెనిఫిట్స్ అనమాట. ఇది సెల్యులార్ ఫుడ్. మన బాడీకి ఏదైతే కావాలో కణకణానికి ఆ న్యూట్రిషన్ అనేది ఆ ఫుడ్ అందిస్తుంది అనమాట. మీరు ఈ ఫుడ్ వాడాలన్నా అదృష్టం ఉండాలి. చాలామందికి చాలా అపోహలు ఉంటాయి. ఎవరు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. నేను ఫోర్ ఇయర్స్గా ఉన్నాను, ప్రతిరోజు షేక్ తాగుతాను, చాలా హెల్తీగా ఉన్నాను. అంతేకాదు నా పిల్లలు ప్రతిరోజు షేక్ తాగుతారు. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. హైట్ గ్రోత్ కూడా అయ్యారు నా పిల్లలు. మేమిద్దరు, నేను ముప్పై కిలోలు లాస్ అయ్యాను అనమాట. దీని గురించి ఎవరు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. సూపర్ రిజల్ట్ ఉంటుందన్నమాట. ఏదైనా కోచ్ ఆధ్వర్యంలోనే చేయాలి. కోచ్ ఏది చెప్తేనే అదే చేయాలి. మన ఇష్టం వచ్చినట్టు తక్కువకు వస్తున్నాయి కానీ వెళ్ళి తెచ్చుకొని వాడుకుంటే అలాంటి వాళ్ళకి అసలు రిజల్ట్సే రావన్నమాట. Thank you so much. మీకు నా నుంచి గైడెన్స్ కావాలి, నా అలాంటి రిజల్ట్ కావాలి అంటే నన్ను సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, హాయ్ అండి అందరికీ. నెంబర్ ఆఫ్ మోడల్స్ స్టిక్కర్స్ ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి, క్లిప్స్ ఉన్నాయి, రకరకాల మోడల్స్. నేను ఇంకా సరుకు కూడా సదరలేదు, మీకు వీడియో తీసి పెడదామని. చూడండి, number of models, hair clips, ribbons, ప్రతిదీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. చిన్నపిల్లల ఐటమ్ అనమాట. స్టిక్కర్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా సరే ఒకసారి మా షాప్కి వచ్చి చూడండి. నేను చాలా కొంచెమే చూపిస్తున్నాను, నేను ఇంకా సరుకు సదరలేదు. ఒకసారి వచ్చి మా షాప్కి అయితే విజిట్ చేయండి. Thank you so much. Thank you for watching.